ప్రజావాణి కార్యక్రమంలో ప్రజలందించిన అర్జీలను ప్రత్యేక దృష్టితో సత్వరమే పరిష్కార చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను ఆదేశించారు. సోమవారం రోజున కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. అందులో రెవెన్యూ శాఖ, సర్వ్లాండ్ రికార్డులు, డిఆర్డీఓ, ఎంప్లాయ్మెంట్, వ్యవసాయ శాఖ, మిషన్ భగీరథ, పంచాయతీరాజ్, మున్సిపాలిటీ, శిశు సంక్షేమ శాఖ, గ్రామీణాభివృద్ధి, ఆరోగ్య శాఖ, వివిధ శాఖలకు సంబంధించిన అర్జీలు బాధితుల నుంచి స్వీకరించారు. పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామంలో సర్వే నంబర్ 496లో గల భూమి సుమారు 30 ఎకరాలు ఉండగా 500 మంది నిరుపేద కుటుంబాలకు ఇల్లు నిర్మించుకోవడానికి కేటాయించిన భూమిలో పరిశ్రమల వారు కాలుష్యంతో నింపే ప్రయత్నం చేస్తున్నారు. వారికి చర్య తీసుకుని న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, రెవెన్యూ అదనపు కలెక్టర్ మాధురి, జిల్లా పంచాయతీ అధికారి సాయిబాబా, జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి బాలశౌరి, జిల్లా వైద్యాధికారి గాయత్రి, పీడీఆర్డీఏ జ్యోతి, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, సంబంధిత జిల్లా అధికారులు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ఇది రిజెక్ట్ అయిందని అంటే మన ఆర్డీఓ మేడం దగ్గర పంపించారు ఇక్కడ ఆఫీస్లో పోయి చూస్తే రిజెక్ట్ అయిందని చెప్పారు. మన మండలం లోపల.